హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మన వీడియో విషయానికి వస్తే, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా నార్త్ మోపూరు అనే గ్రామంలో ఒక ఘోరమైన ఘటన జరిగింది. ఇప్పటి వరకు మనం అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఆ పిల్ల మీద దౌర్జన్యం జరిగింది, ఫలానా అమ్మాయి మీద ఇలా జరిగింది అని చెప్పి చెప్పుకుని ఇంటం వరకే పరిమితం అయ్యేవాళ్ళు మన నెల్లూరు నెల్లూరు జిల్లా వాళ్ళు. ఇప్పుడు మన జిల్లాకు కూడా పాకేసింది. అది కూడా అల్లూరు మండలానికి పాకింది.
అల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామంలో దళితవాడలోని
పెద్ద ఒక కుటుంబంలో జరిగిన విషాదం ఇది. ఎలాంటి విషాదం అంటే ఇది, కన్న తండ్రి సొంత బిడ్డని పన్నెండు సంవత్సరాల పాపను చెరబట్టడం అంటే ఇంతకన్నా దారుణం ఏమైనా ఉంటుందంటారా చెప్పండి? ఇక్కడ నేను పేర్లు ప్రస్తావించడం నా ఉద్దేశం కాదు, ఫోటోలు చూపించడం నా అభిమతం అంతకన్నా కాదు. ఎందుకంటే ఆ పిల్ల భవిష్యత్తు, ఆ కుటుంబ పరువు ముఖ్యం. అదంతా ఆలోచించి ఓన్లీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకే నేను చెప్పా. నేను చెప్పిన వ్యక్తికి ముగ్గురు ఆడపిల్లలు, పెద్దమ్మాయి పన్నెండు సంవత్సరాలు. శుభ్రంగా సోమవారం రాత్రి తాగి తాగాడో గంజాయి తాగాడో ఏం తాగాడో వచ్చి పాపను లోపల తీసుకెళ్ళి తలుపేసాడంట. తలుపేసి ఏం చేస్తున్నాడో అమ్మాయికి తెలియదు, పన్నెండు సంవత్సరాలు అంటే అమ్మాయికి తెలియదు. కానీ తల్లికి అనుమానం వచ్చి తాగేసి ఉన్నాడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి తలుపు కొట్టి చూస్తే పాపను అడిగితే భయపెట్టి ఇలా అలా చేశాడని చెప్పిందంట. చెప్పడానికి కూడా అసహ్యంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి, ఎంతవరకు క్షమించాలి? సరే, పోలీసులు వచ్చారు, కావాలి సిఐ గారు వచ్చారు, పోక్సో చట్టం పెట్టారు, వాడికి రెండు సంవత్సరాల దాకా బెయిల్ రాదు, ఎన్ని విషయాల తర్వాత. బట్ ఇలాంటి మానవ మృగాల్ని ఏం చెయ్యాలి? నడి రోడ్డు మీద ఉరి తీయొద్దండి. తండ్రే ఇలాంటి పనులు చేస్తే ఇంకా బిడ్డ ఎవరి దగ్గరికి వెళ్ళి తలదాచుకోవాలి? తల్లి లేకపోతే ఆ పిల్ల భవిష్యత్తు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. మానవ సంబంధాలను కొంచెం మెరుగుపరిచేలా ప్రవర్తించండి ప్రతి ఒక్కళ్ళు. దయచేసి ఈ నా వీడియో.